ఏంటే వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి కొత్త కొత్తగా చెప్తున్నావు నువ్వు.
అంటే ఏదో తెలియకుండా ట్రై చేశాను సార్, ఫ్లోలో వర్కౌట్ అయిపోయింది.
ఫ్లోలో?
అవును సార్.
గుడ్. ఇప్పుడు నాతో మాట్లాడేది ఎవరంటావు?
Sir sir Arjun sir.
పక్కనా?
Confidence sir.
Arjun, నువ్వు నాతో మాట్లాడడం యాక్చువల్లీ నాకు ప్లస్సే. టెల్ మీ సంథింగ్, రిషి బాడీలోకి ఎలా ఎంటర్ అయ్యావు?
సార్ సార్ ఎగ్జాక్ట్లీ ఈ విషయం మిమ్మల్ని అడుగుదానే వచ్చాను సార్. నాకు ఏ విషయం అసలు గుర్తులేదు సార్. అంటే నేను ఎవరిని, నా పేరెంట్స్ ఎవరు, నా ఫ్రెండ్స్ ఎవరు, నేనెందుకు రిషి మదర్ నా మదర్ అనుకుని తన లైఫ్ బతికేస్తున్నాను, అసలు ఏమీ అర్థం కావట్లేదు సార్.
యాక్చువల్లీ నీ ప్రాబ్లం ఏంటంటే నువ్వు చనిపోయావా అని అనుకోవట్లేదు నువ్వు, కానీ రియాలిటీలో నువ్వు చనిపోయి వాడొంట్లో ఉంటున్నావు. నీ మెమరీ యాక్టివ్గా లేదు, రిషి మెమరీ యాక్టివ్గా ఉంది. కాబట్టి రిషి చేసేవాడిని నువ్వు చేస్తున్నట్టు అనుకుంటున్నావు, అంతే కదా? So let's do one thing, నీ మెమరీని రివైవ్ చేయడానికి ట్రై చేద్దాం. అర్జున్, నువ్వు మీ ఇంటికి వెళ్ళు, నీ పేరెంట్స్ని కలు. ఒకవేళ నువ్వు వాళ్ళని గుర్తుపడితే ఆ రిజల్ట్ని బట్టి కేసుని ఎలా సార్ట్అవుట్ చేయాలో I'll see to it.
ఏంటి సార్ టెన్షన్గా ఉన్నారు?
ఆ అర్జున్ కేసు కమిషనర్ గారు నాకు అంటగట్టారయ్యా. అది తెలిసి సుబ్బారెడ్డి గారు పారిపోయాడు. ఆ అర్జున్తో అద్దంలో నువ్వే కలిసి మాట్లాడావు కాబట్టి కేసు పూర్తిగా ఎంక్వైరీ చేసి నన్ను క్లోజ్ చేయమంటున్నాడయ్యా. హలో, ఎవడో?
సార్ సార్ నేను రిషిని మాట్లాడుతున్నాను సార్.
అయ్యా రిషి సార్ నమస్కారం. ఏ పొలారెడ్డి తిరుగు, చెవులు మూసుకో సార్.
సార్ నాకు అర్జున్ అడ్రస్ దొరుకుతుందా సార్?
అయ్యా దొరుకుతుంది, నేను మీకు వాట్సాప్లో పంపిస్తాను. కానీ చిన్న రిక్వెస్ట్ అండి, నా నెంబర్ తమరికి ఎవరు ఇచ్చారు సార్?
సార్ మీ నెంబర్ డాక్టర్ గారు ఇచ్చారు సార్.
అమ్మా.
ఒరే అది ట్రయల్స్ బాల్ రా, ఓవర్ చేశారంటే నా బ్యాట్ తీసుకుని నేను ఇంటికి వెళ్ళిపోతా, తర్వాత మీ ఇష్టం.
రే అర్జున్, ఒక్కడివే వెళ్ళకు, ఆ సైకిల్ నువ్వు దించలేవురా.
నేను దించుతాను, ఏం కాదులే.
వస్తున్నా ఆగు.
బాయ్ అమ్మా.
అర్జున్ ఆగరా, వ్యాన్ దాకా వచ్చి డ్రాప్ చేస్తాను.
ఏంటమ్మా? వద్దమ్మా, ఫ్రెండ్స్ అందరూ నన్ను ఏడిపిస్తారు.
ఆగరా.
బాయ్ అమ్మా.
రే అర్జున్, కూర్చుని వేసుకోరా. రే లంచ్ బాక్స్ పెట్టిస్తానుండు.
లంచ్ బాక్స్ ఏం వద్దమ్మా, నేను స్కూల్కి వెళ్తున్నానా, నేను క్యాంటీన్లోనే తినేస్తాలే.
అర్జున్.
అదే మా ఇల్లు బ్రదర్. ఇక్కడే చిన్నప్పుడు ఆడుకునేవాడిని. ఇప్పుడు చనిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళాలంటే చాలా నర్వస్గా ఉంది బ్రదర్.
ఏమండి, మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడండి.
కాసిన మంచినీళ్ళు తాగు. మా అమ్మని ఎప్పుడు ఇలా ఏడుస్తూ చూసింది లేదు. మా నాన్న నా బెస్ట్ ఫ్రెండ్ బ్రదర్. ఆయన కళ్ళు ఎదురుకుండా ఏడుస్తుంటే పట్టుకుని ఏడుతున్నానని కూడా చెప్పలేకపోయాను. సారీ బ్రదర్, ఏడుపు కంట్రోల్ అవ్వట్లేదు.
మిమ్మల్ని ఎలా ఓదార్చాలో తెలియట్లేదు బ్రో. ఏంటి బ్రో, గుర్తుకొచ్చిందా?
మా నాన్న సిబిఐటిలో ప్రొఫెసర్, మా అమ్మ హౌస్ వైఫ్. మా ఇంటికి మా అమ్మే డాన్. మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ బ్రదర్. నేను మా నాన్న కలిసి మందు కూడా వేసేవాళ్ళం.
ఏంటండి ఇది?
కానీ మా అమ్మకు దొరికామో చచ్చాం.
పట్టుకోండి.
బలంగా ఉంటుంది మంచి టానిక్ అని చెప్పి వాడేచ్చాడు.
వాడు చెప్తే మీ బుద్ధి ఏమైందండి?
అసలు నాకు మందు అలవాటు చేసిందే నీ కొడుకే.
రే ఆగరా.
నేను అర్జున్ని ఎంబీఏ చదివేటప్పుడు కలిశాను. And we instantly clicked. మా లవ్ స్టోరీ కాలేజ్ మొత్తం ఫేమస్. అర్జున్ కోపం ఇంకా ఫేమస్. కానీ నా మాట వినేవాడు. అర్జున్!
మాధవి!
మా విషయం మా నాన్నకు తెలిసి అస్సలు ఒప్పుకోనన్నారు. అర్జున్ ఫాదర్ కూడా కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేశారు. కానీ మా నాన్నే ఆయన్ని చాలా ఇన్సల్ట్ చేశారు. ఆ తర్వాత అర్జున్ ఇంట్లో కూడా అమ్మాయి వాళ్ల పేరెంట్స్కి ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగకూడదని చెప్పి మాకు సపోర్ట్ చేయలేదు.
ఓయ్ Butterfly, పెళ్లి చేసుకుందామా? పెళ్లి చేసుకుందామా? మా పెళ్లితో మా ఇంట్లో వాళ్ళకి మేము దూరం అయిపోయాం. ఫస్ట్ టైం లైఫ్ అంటే భయం వేసింది. మాధవి అప్పుడప్పుడు వాళ్ళ నాన్నతో ఫోన్లో మాట్లాడేది. కానీ నేనే అమ్మ కూడా నన్ను అర్థం చేసుకోలేదనే కోపంతో వాళ్ళకి పూర్తిగా దూరం అయిపోయా. పెళ్ళయ్యాక మాధవి ఫస్ట్ బర్త్డే అని ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను బ్రదర్. కానీ రిటర్న్ వచ్చేటప్పుడే నా గురించి ఎందుకు లేని బ్రదర్, మీ గురించి చెప్పండి. నాకు మీ గురించి ఏమీ తెలీదు.
నా లైఫ్ కూడా మీరు నా బాడీలోకి వచ్చే ముందు వరకు చాలా జోవియల్గా హ్యాపీగా ఉండింది బ్రో. మీరు వచ్చిన తర్వాతే లైఫ్ అంతా చిందరవందరగా హౌస్ అరెస్ట్ లాగా అయిపోయిందన్నమాట.
Sorry brother. Brother, ఆ రోజు మాధవి దియా చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళారు కదా, ఆయన ఇలాంటిదే గ్రీస్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పారు. 1 minute.
కొన్ని దశాబ్దాల క్రితం గ్రీస్ పక్కన ఒక గ్రామంలో సేటన్ వర్షిప్ ద్వారా అతీత శక్తులొస్తాయని ఒకడు రహస్యంగా ఆ ఊరి జనాన్ని బలిచ్చేవాడు. అది తెలుసుకున్న ఆ ఊరి జనం వాణ్ణి చంపేశారు. కానీ కొంతకాలం తర్వాత ఓ చిన్న పిల్లాడికి అద్దంలో ఆ మాంత్రికుడు కనిపించేవాడు. వాణ్ణి ఆ పిల్లాడి శరీరం నుంచి తరిమేయడానికి వేరే దారి లేక ఆ పిల్లాడిని కూడా చంపేశారు.
అంటే నేను చచ్చిన తర్వాతే నా బాడీలోంచి వెళ్ళిపోతా అంటావు.
అలా మాట్లాడొద్దు బ్రదర్, మీకేం కాదు. అప్పట్లో అంటే పాతకాలం, ఇప్పుడు ఎన్నో టెక్నాలజీలు వచ్చినాయిగా. నేను ఐడియాస్ ఆలోచిస్తాను బ్రదర్, మీరు ఆలోచించండి. మీకే ఇబ్బంది లేకుండా మీ బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతాను. పొద్దున్న లేచి మళ్ళీ డిస్కస్ చేద్దాం.
Arjun.
Good night brother.